ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము పరమగీతము ఐదవ అధ్యాయము పదియవ వచనము. నా ప్రియుడు దవళవర్ణుడు రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతని గుర్తింపవచ్చును.
నీ ప్రేమ లేక నీ తోడు లేక నే బ్రతుకలేనయా, యేసు నేనుండలేనయా. నీ ప్రేమ లేక నీ తోడు లేక నే బ్రతుకలేనయా, యేసు నేనుండలేనయా.
ప్రియులారా, మన ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభువారు ధవళవర్ణుడైయున్నాడు, అనగా పరిశుద్ధుడైయున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు జననము పరిశుద్ధము, ఆయన నామము పరిశుద్ధము, ఆయన సన్నిధి పరిశుద్ధము, ఆయన రక్తము పరిశుద్ధము, ఆయన మాటలు పరిశుద్ధము, ఆయన మందిరము పరిశుద్ధము, ఆయన జీవితము పరిశుద్ధము, ఆయన గ్రంథము పరిశుద్ధము, ఆయన పట్టణము పరిశుద్ధ పట్టణము, ఆయన రాజ్యము పరిశుద్ధ రాజ్యము. పరిశుద్ధుడు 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 అని పరిశుద్ధ దూతలతో నిత్యము పొగడబడుచున్న, స్తుతింపబడుచున్న, ఆరాధింపబడుచున్న ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఇట్టి పరిశుద్ధుడైన దేవుడు సర్వమానవాళి పాపములను తొలగించుట కొరకై ఈ లోకమునకు వచ్చి తన పరిశుద్ధ రక్తమును కార్చియున్నారు. కల్వరి శిలువలో సర్వమానవాళి పాప పరిహారార్థమై యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా, యజ్ఞ పశువుగా మన కొరకు బలి అయ్యున్నారు. ధవళవర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారు కలువరి శిలువలో రత్నవర్ణుడుగా మార్చబడి ఉన్నారు. ప్రియులరా, ప్రతి ఒక్కరూ యేసు శిలువను ఆశ్రయించి యేసు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించుము అని ప్రార్థించి పాప క్షమాపణ, శాప విమోచన పొందుకొని ఆయన అనుగ్రహించే రక్షణ భాగ్యమును పొందుకొని నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను మార్చబడి పరిశుద్ధమైన జీవితమును జీవించుదుముగాక. అనుదినము పరిశుద్ధ గ్రంథమును పఠించి పరిశుద్ధ ఆజ్ఞలను వాక్కులను ఆలకించి పరిశుద్ధ గ్రంథమును అనుసరించి పరిశుద్ధముగా జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక.
ఆమేన్. మా ప్రియ యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. దవళవర్ణుడా, రత్నవర్ణుడా, పదివేల మందిలో అతి కాంక్షణీయుడా, గుర్తింపదగిన శ్రేష్ఠుడా, నీకు వందనాలు చెల్లించుచున్నాము. సర్వమానవాళిని పరిశుద్ధపరచుటకు, పాపము తొలగించుటకు, శాపము తొలగించుటకు, మరణము తొలగించుటకు పరలోకము నుండి భూలోకమునకు వచ్చి సర్వమానవాళి కొరకై కలువరి సిలువలో ప్రాణత్యాగము చేసిన యేసయ్య, నీకు వందనాలు చెల్లించుచూ ఉన్నాము. మానవుల ఎడల మీరు చూపిన అపారమైన ప్రేమ కొరకు వందనాలయ్యా. ప్రతి ఒక్కరూ నీ ప్రేమను తెలుసుకుని నిన్ను ఆశ్రయించి నీ రక్తము చేత కడుగబడి పరిశుద్ధులుగా మార్చబడి ఇహపర సంబంధమైన ఆశీర్వాదములు పొందునట్లుగా నీ కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.